అందరికీ హాయ్ అండి. ఈరోజు మనము మూడవ జంట స్వరము సెకండ్ స్పీడ్ స్వరము అకారము రెండు కూడా ప్రాక్టీస్ చేస్తున్నాము. ఇవి జాగ్రత్తగా స్వరాలు చూసుకుంటూ చేయాలి. మూడవ జంట స్వరం నుంచి మనకి టఫ్నెస్ అనేది కొంచెం పెరుగుతూ ఉంటుంది. మనము స్టార్టింగ్ నుంచి అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తే ఇవి మనకి కొంచెం ఈజీగా చేయగలుగుతాం. ఓకే, కాబట్టి వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అంతకుముందు వీడియోస్ కూడా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఎలా చేస్తున్నాం అనేదాన్ని అబ్జర్వ్ చేసి వాటన్నిటిని ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇది కంటిన్యూ చేస్తే బాగుంటుంది. Okay, and this is Sirisha from Sri Music Academy. So ఈరోజు మనం మూడో జంట స్వరం నేర్చుకుంటున్నాము. స స రీ రి గ గ రీ రి, అంటే స స రీ రి గ గ వరకు మనము అసెండింగ్లోకి వెళ్తున్నాం. అంటే తక్కువ నుంచి పెరుగుతూ వెళ్తుంది స్వరం అనేది. స స కన్నా రీ రి పెరగాలి, రీ రి కన్నా గా గ పెరగాలి. తర్వాత రీ రి అనేది మళ్ళీ ఒక్క స్టెప్ బ్యాక్ వస్తుంది. ఓకే, అది మనం ప్లే చేసేటప్పుడు ఎలా ఉంటుంది అనేది మీరు చూడొచ్చు. తర్వాత స స రీ రి గ గ మమ యాజ్ యూజువల్గా మనం ఎలా అయితే అలా చేసేసేయడమే. ఇంతకుముందు రెండవ జంట స్వరం ఎలా చేసామో అలా చేయడమే. ఇదే ప్యాటర్న్లో మొత్తం ఇవన్నీ కూడా ఫస్ట్ లెటర్ స్కిప్ చేసి సెకండ్ లెటర్ నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ థర్డ్ లెటర్ నుంచి ఈ లైన్ స్టార్ట్ అవుతుంది. అలాగే fourth letter, fifth letter. Okay, ఇదంతా కూడా మనం అసెండింగ్ ఆర్డర్లోనే వెళ్తుందండి. ఈ ఫైవ్ లైన్స్ కూడా జాగ్రత్త చూసుకోండి. స స రీ రి గ గ రీ రి వన్ స్టెప్ బ్యాక్ ఎలా వచ్చిందో రీ రి గ గ మామ వరకు పెరిగి గ గకి మళ్ళీ డౌన్ అవుతుంది ఒక స్టెప్. తర్వాత ఇదంతా అసెండింగ్, ఇవన్నీ కూడా అసెండింగ్ గ్రాడ్యువల్గా పెరుగుతూనే వస్తుంది. ఓకే, అలాగే గ గ మామ పాప మామ, గ గ మామ పాప వరకు పెరిగి మామ అనేది వన్ స్టెప్ బ్యాక్ రావాలి. అంటే వన్ స్టెప్ మనం తగ్గించి తీసుకుంటున్నాం. తర్వాత మామ పాప దాదా పాప ఇది కూడా అంతే, పాప దాదా నీ నీ దాదా కూడా అంతే. ఈ ఫైవ్ లైన్స్ కూడా ఈ ప్యాటర్న్లో చేయాలి. తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది మనకి డిసెండింగ్ నుంచి వస్తాం మనము, తెలుసు కదా. పైన మనకి డాట్ ఉంది అంటే మనము హై నుంచి లోకి వస్తూ ఉన్నాము. అంటే మనం ఈ స్వరాలు ఎక్కడ ప్లే చేయాలంటే పాద నీసా చివరి ఎక్కడైతే వస్తుందో అక్కడి నుంచి మనం ఇది బ్యాక్ వస్తాము ప్లే చేసేటప్పుడు. ఇది జాగ్రత్తగా చూసుకోవాలి. సాసా నీని the the అంటే సాసానికి నీని వరకు తగ్గి మన వాయిస్ అనేది దాదా వరకు తగ్గి మళ్ళీ నీని వన్ స్టెప్ హైకి వెళ్తుంది. ఈ ప్యాటర్న్ ఎలాగే తీసుకున్నాం దానికి క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది ఈ ప్యాటర్న్ అంతా.
ఓకే, అది మీకు చేసేటప్పుడు అర్థమవుతుంది. మీ వాయిస్ మ్యాచ్ చేస్తూ చక్కగా చేయాలి. అలాగే ఆకారం కూడా మీ వాయిస్ మ్యాచ్ చేస్తూ చేయాలి. ఫస్ట్ తీసుకున్నప్పుడు మనకు వాయిస్ మ్యాచ్ చేయడం ఇబ్బంది అయితే ఇది మనము కంటిన్యూస్గా చేస్తూ ఉంటే వాయిస్ మ్యాచ్ చేయడం కూడా వస్తుంది. దాని ద్వారా మనకి వోకల్గా కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, సాసా నీని దాదా తర్వాత నీని అనేది వన్ స్టెప్ పెరిగి మళ్ళీ సాసా నీని దాదా పాప డిసెండింగ్ ఆర్డర్లోకి వస్తుంది. అంటే సాసా హైలోకి ఉంటుంది, నీని కొంచెం తగ్గుతుంది, దాదా తగ్గుతుంది, పాప తగ్గుతుంది. ఇదే ప్యాటర్న్లో ఈ మొత్తం ఈ కింద ఉన్న ఫైవ్ లైన్స్ కూడా ఇలాగే ఉంటాయి. నీని దాదా పాప దాదా ఇక్కడ పెరుగుతుంది. ఇక్కడ దాదా కన్నా నీని వన్ స్టెప్ ఎలా పెరిగిందో పాప కన్నా దాదా వన్ స్టెప్ పెరుగుతుంది. మళ్ళీ ఇక్కడ నుంచి మామూలుగానే ఇదంతా డిసెండింగ్. అలాగే దాదా పాప మామ పాప పాప మామ గ గ మామ మామ గ గ రీరి గ గ, తర్వాత మామ గ గ రీరి సాస. ఓకే, ఇది మూడవ జంట స్వరము. ఇప్పుడు ప్లే చేద్దాము. సెకండ్ స్పీడ్ మనం ప్లే చేస్తున్నాము. అలాగే స్వరం ఆకారం రెండు కూడా చేద్దాం. ఓకే, సెకండ్ స్పీడ్ స్టార్ట్ చేద్దాము. ఒక బీటికి సాసా, ఇంకొక బీటికి రీరి, అంటే బీటికి టూ లెటర్స్ తీసుకుంటే అది మనకి సెకండ్ స్పీడ్ అవుతుంది. ఓకే, సో ఆ విధంగా బీటికి టూ టూ లెటర్స్ తీసుకుంటూ ఈ స్వరం మొత్తం టెన్ లైన్స్ కూడా మనం చేద్దాం. ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, మన వాయిస్ కూడా మ్యాచ్ అవుతుందో లేదో కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. సెకండ్ స్పీడ్ ఒకటి చేద్దాం ఈ రోజుకి.
సా స రి రి గ గ రి రి సా స రి రి గ గ మ రి రి గ గ మ మ గ గ రి రి గ గ మ మ ప ప మ మ ప ప మ మ గ గ మ మ ప ప the the మ మ the the ప ప మ మ ప ప the the ని ని ప ప the the ని ని the the ప the the ని ని స స స స ని ని the the ని ని గ గ రే రే గ గ మ మ గ గ రే రే సా సా.
ఓకే, ఇది స్వరము. ఆకారం చూద్దాం. ఆకారం మళ్ళీ నేను కాయిల్లోకి తీసేసుకున్నాను. ఓకే, సో ఇది ఈరోజు మనకి మూడవ జంట స్వరము, థర్డ్ జంట స్వరం. సెకండ్ స్పీడ్ ఒక్కటే మనం చేసాము. సెకండ్ స్పీడ్ స్వరము ఆకారం రెండు చేసాము. పాడడం కూడా చక్కగా ట్రై చేయండి. పాడడం ఎప్పుడు ట్రై చేస్తారో మీకు అన్ని విధాలుగా అది హెల్ప్ అవుతుంది. కాబట్టి చక్కగా ప్రాక్టీస్ చేసేసేయండి. మనము వీడియో చేసి చాలా రోజులైంది. మే నెల అంతా కూడా మనము వీడియోస్ చేయలేదు. సో ఇప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ అవుతాయి. ఇది సెకండ్ స్పీడ్ మాత్రం చేసాము. థర్డ్ స్పీడ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. ఓకే, ఆల్ the best అండి అందరికీ. అందరూ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, thank you so much అందరికీ కూడా. అలాగే ఛానల్ చూస్తూ సపోర్ట్ చేయండి. అలాగే మీకు కూడా మంచిగా హెల్ప్ అవుతుంది అంటే thank you so much అందరికీ. Okay, thank you all.